ప్రియుడు నచ్చితే అతనితో వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు.
ఈ కామ పిశాచాలు తిరుగుతున్నాయా రోడ్ల వెంబడి అనిపిస్తుంది. ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చినప్పటి నుంచి కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఈ సంవత్సరము ఎక్కువ నేరాలు జరుగుతాయి, ఆ నేరాలు కూడా ఎక్కువ ఆడవాళ్ళే చేస్తారు అనే విధంగా ఉంది అందులో. దానికి తగ్గట్టుగానే చూడండి, హైదరాబాద్లో కూడా ఫ్రీ బస్సు పెట్టారు. మొత్తం కూడా ఫ్రీ బస్సులో ఆడవాళ్ళు ఎక్కువ తిరుగుతున్నారు. ఒకప్పుడు బస్సుల్లో ఎక్కడైనా సీట్ కావాలంటే మొహమాట పడుతూ కూర్చునే లేడీస్ ఈ రోజు వచ్చి ఎగ్గిరి మొగాళ్ళ పక్కన మొగాళ్ళని తోసి మరి వాళ్ళ సీట్లో కూర్చుంటున్నారు. ఏమైనా అంటే గొడవలు కూడా పెట్టుకుంటున్నారు. ఇంత భయంకరమైన పరిస్థితి ఉంది. ఇక ఇంకా లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే మొగుడు వద్దు లవర్ ముద్దు, మొగుడు వద్దు లవర్ ముద్దు అనే కొత్త ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకోవాలని అందరు భయపడుతున్నారు. ఎమ్మ కాఫీలో విషం కలిపి చంపుతున్నారు కొంతమంది, అన్నంలో విషం కలిపి చంపుతున్నారు కొంతమంది.
సార్ మొన్న రీసెంట్ గానే ఒక సిక్స్టీన్ ఇయర్స్ పాప, టెన్త్ క్లాస్ పాప లవర్ కోసం కన్న తల్లిని చంపేసింది. అంతకుముందు హనీమూన్ కి తీసుకెళ్ళి కావచ్చు.
లవర్ కోసం కన్న తల్లినే చంపేసింది ఆమె. ఇంకా లవర్ని కూడా పిలిచి, లవర్ తమ్ముని కూడా పిలిచి ఒక పద్ధతిగా కూడా ఆమెకి ఎటువంటి చప్పుడు కూడా రాకుండా రహస్యంగా కూడా ఆమె చంపేయడం జరిగింది. ఆమె చనిపోలేదని చెప్పి వాళ్ళు చనిపోయారని నిర్ధారించుకొని బయటికి వెళ్తే మళ్ళీ ఆమె కొంచెం కదిలితే అమ్మో ఎక్కడ బతుకుతుందో అని చెప్పేసి మళ్ళీ లవర్కి ఫోన్ చేసి వెనక్కు పిలిచి మళ్ళీ కూడా గట్టిగా ఊరేసి చున్నీ బీగించి మరీ చంపేశారు.
మళ్ళీ
అంతేకాకుండా హనీమూన్ తీసుకెళ్ళి చంపారు ఒక ఆమె. ఇంకొక ఆమె ఏమో పెళ్లి చేసుకొని మొగుడిని మళ్ళీ పిలిచి అతనికి వేరే వాళ్ళ ద్వారా రప్పించుకొని ఆయన కూడా హత్య చేశారు. ఇప్పుడు మనం రీసెంట్గా కూడా ఈ కర్ణాటక సంఘటన కూడా చూసినట్టయితే యాభై ఏళ్ళు అయినటువంటి ఆమె తన లవర్ కోసం తన యొక్క భర్తకే ఇక విషం పెట్టి ఇక ఎంత కారం కొట్టి చంపిందంటే అసలు ఎటు సైడ్ పోతుంది అని చెప్పేసి అందరికి భయం పుడుతుంది.
సార్ ఇంతకుముందు ఆ, అబ్బాయిలు అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేస్తున్నారని న్యూస్లు ఎక్కువ వచ్చాయి.
అవును
సో ఇప్పుడు ఆడవాళ్ళే అబ్బాయిలని ఈ విధంగా చంపేయడం కావచ్చు. సో ఇట్లాంటి వాళ్ళకు ఎట్లాంటి శిక్షలు వేస్తే బాగుంటది?
అవును,
అసలు ఆ, ఏం చేస్తే బాగుంటది?
తీవ్రమైన శిక్షణ వేయాలి. ఇప్పుడు ప్రత్యేకంగా కూడా ఈ యొక్క వీళ్ళకి జైలు కూడా సరిపోవు, ప్రత్యేకంగా మహిళా జైలు అని కొత్త కట్టాల్సిన అవసరం ఉందేమో. సరిపోదు, ఇప్పుడున్న జైలు కూడా సరిపోవు. వీళ్ళకి స్పెషల్గా మహిళా జైలు అని చెప్పేసి పెట్టాలి. పెట్టేసి ఉన్న వాళ్ళు కూడా అత్యంత క్రూరమైనటువంటి వాళ్ళు, మొగుడిని చంపడం ఫ్యాషన్ అయిపోయింది, కన్న బిడ్డల్ని చంపుతున్నారు.
కన్న బిడ్డల్ని కూడా.
ఇది ఇదివరకు ఎక్కడా చూడలేదు. ఇదివరకు ఇదివరకు ఏంటంటే లవ్ చేసినా కానీ అంతతో ప్రేమను చంపుకొని మొగుడిని చేసుకొని అతనితో జీవితం గడిపేవాళ్ళు. ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ ఏంటంటే మొగుడిని చంపేసి లవర్తో వెళ్ళిపోతున్నారు. అంత కామ పిశాచాలు ఎక్కువైపోయినాయి. చాలా భయం పుడుతుంది జనాలకు కూడా, ఇది ఏ పరిణామాలు దారితీస్తుందో అని చెప్పేసి భయపడుతున్నారు. వీళ్ళని భయంకరంగా మన సౌదీ అరేబియాలో వెనక కనుక సౌదీ అరేబియాలో ఎవరైనా నేరం చేస్తే రోడ్డు మీద నిలబెట్టి రాళ్లతో కొట్టి చంపుతారు. ఇట్లా మొగుళ్ళని చంపే వాళ్ళని ఇండియాలో కూడా రాళ్ళు పెట్టి కొట్టి చంపాలి, అప్పుడే వాళ్ళు సరిగా ఉంటారు. లేకపోతే ఇది భయంకర పరిణామాలు దారితీసే అవకాశం ఉంది.
నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. పురుషుల పరిస్థితి రాను రాను దారుణం అయిపోతుంది. ఎందుకంటే ఇట్లా చంపడం కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మహిళలు కొంచెం ఆలోచన వేయాలి. ఎందుకంటే మీ మీరు రాబోయే రోజులలో మీ పిల్లలకు మీరు ఆదర్శంగా ఉండాలి. అనవసరంగా లేనిపోని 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 మీరు ఏదో భర్తొద్దు ప్రియుడు ముద్దు అనుకుంటే మీరు తక్షణమే అయితే సారీ మీరు భర్తొద్దు అనుకున్నప్పుడు మీరు మీరు మీకు నచ్చిన ప్రియునితోటి వెళ్ళిపోండి, అంతే బంగారం ఉండదు. కాబట్టి మీరు ఊహలలో ఉన్నారేమో కానీ ఎవరిదేమి ఉండదండి. ఇది అనవసరంగా ఊహలు ఎవరిదేమి ఉండదు. కాకపోతే మీరు ఆలోచన చేయాలి. భర్తలను చంపడం నాకైతే బాధాకరం అనిపిస్తుంది. సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి ఈరోజు మహిళా లోకం తెస్తుంది. అందరూ అనట్లేదు, కొందరికి. కాబట్టి ఇలాంటి పరిస్థితి రావద్దు. గతంలో ఎప్పుడు కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, ఈ సత్యయుగం గతంలో ఎప్పుడు కూడా భర్తల భర్తల కోసం త్యాగాలు చేసిర్రు. కానీ భర్తలను చంపి ఎవ్వరు కూడా ఇట్లా జైలు పాలు కాలేదు. మన చరిత్ర తెలుసుకోండి తెలియని వాళ్ళు, కానీ మీరు చరిత్రలు తెలుసుకోండి. అనవసరంగా భర్తలు భర్త భర్తే దైవం, భర్తే ప్రత్యక్ష దైవం అని భావించే మన భారతదేశంలో భర్తలను భయంకరంగా కనివిని ఎరగని రీతిలో మీరు చంపడం, ఇలా హత్య చేయడం చాలా బాధాకరం. ఇది అనవసరంగా లేనిపోని లేనిపోని ఇష్యూలు వద్దు. భర్తలను కాపాడుకోండి. మీ నా పెళ్ళి కాలేదన్న, నాకు పెళ్లి చేసుకోవాలన్నా భయం వేస్తుంది అన్న. ఎందుకంటే పిల్ల దొరకక ఒక బాధ, జాబ్ కావాలి, ఆస్తులు కావాలని ఒక బాధ. పిల్ల వేసుకుంటే అది ఉంచుతుందా చంపుతుందా అదో భయం. పెళ్లి కాక అట్లా భయపడాలి, పెళ్లి చేసుకుంటే అది చంపుతుందా ఉంచుతుందా అని అట్లా భయం. చేసుకోకపోతే ఉత్తమమైన పని అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు ఆడవాళ్ళు ఇంత ఘోరంగా ఎందుకు మారుతున్నారు అనుకోవచ్చు?
పైశాచిక పైశాచికత్వం అనుకోవచ్చు, ఇంకేమన్నా ఏ
కామం అనుకోవచ్చా? అంటే మగవాళ్ళు ఎక్కువ
కామమని అనలేను. కానీ వాళ్ళు ఎందుకో మళ్ళీ అంత పిచ్చి పిచ్చి చేస్తుర్రు. ఏమన్నా తినకూడదు తింటుర్రా, మరి సద్ది గిద్ది తింటుర్రా, మళ్ళీ అంత పిచ్చి పిచ్చి అంత ఆగమాగం చేస్తుర్రు.
అంటే లవర్ దగ్గర ఏముంటది, హస్బెండ్ దగ్గర ఏముంటది?
లవరు లవర్ అనేవాడు ఫాస్ట్ ఫుడ్ లాంటాడు, అప్పటికే మంచిగా ఉంటుంది. భర్త అనేవాడు ఇంటి ఫుడ్ లాంటాడు, అది టేస్ట్ ఉండదు కానీ మంచిగా ఉంటుంది, ఆరోగ్యకరమైన ఉంటుంది. కాబట్టి మహిళా లోకం ఆలోచన చేయాలి. అనవసరంగా పురుషుల మీద దాడి చేయడం చాలా బాధాకరం. అదీ కాక మహిళలకు రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం పురుషులను కల్పి పురుషుల మీద కల్పించడంలో విఫలమవుతుంది. కాబట్టి మహిళలకు కూడా మహిళా సంఘాలు ఇంకేమైనా సంఘాలు అట్లా ఉన్నట్టు పురుషులకు కూడా ఏమైనా ప్రత్యేకమైన ఒక చట్టం తెస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా, నా పర్సనల్ ఒపీనియన్. సో పురుషులకు కూడా రక్షణ కల్పించాలి. మన భారత రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయి, కానీ సంపమును లేదు. ఇది తెలుసుకోవాలి ఒకసారి మహిళలు కూడా. మీరు భర్తలను చంపి మీరు కేసులు అయ్యి జైలుకి పోయి మీ పిల్లలు ఏమైపోతారు, మీ భవిష్యత్తు ఏమైపోతుంది ఒకసారి ఆలోచన వేయాలి. పురుషులను బతికించండి. మీకు నచ్చకపోతే, భర్త నచ్చకపోతే మీరు వెళ్ళి మీరు వెళ్ళి నువ్వు నచ్చట్లేదురా బాబు అని చెప్పి ప్రియంతో ఉంటే వాడు తెల్లగా ఉంటాడా నల్లగా ఉంటాడా మీ ఇష్టం, అది మీ టేస్ట్ బట్టి ఉంటుంది. ఆడు ఎట్లున్నా మీకు నచ్చితే వాని సరిగా వెళ్ళిపోండి.
అన్న ఇప్పుడు ఏం చేస్తే?
కానీ సంపకుండా అనవసరంగా సంపడం వల్ల మీకు వచ్చేది ఏం లేదు, మీరు సాధించేది ఏం లేదు. జైలు మీరు సాధించేది జైలు చిప్పకూడదు తప్ప ఇంకొక మాట లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద ఒకసారి దృష్టి పెట్టాలి, దృష్టి పెట్టాలి. వేరే దగ్గర కూడా రకరకాలుగా వేరే స్టేట్లో కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. గతంలో మహిళల పురుషులను చూసి మహిళలు భయపడేవాళ్ళు, పురుషులను చూసి మహిళలు భయపడేవాళ్ళు. ఇప్పుడు మహిళలను చూసి పురుషులు భయపడాల్సిన పరిస్థితి, దుస్థితి. వద్దమ్మా, సాల్వ్ చేయండి, చంపిన వాళ్ళు చంపిరు, వాళ్ళు పెట్టొచ్చు, అవి అయిపోయింది. కానీ మీరు ఇకనైనా మారి మహిళా లోకం నిద్ర లేచి నిద్ర లేచిందంటే మరీ పనుకున్న చంపుడు కాదు, కత్తులు పెట్టి కటార్లు పెట్టి అది కాదు. మహిళ మద మహిళా లోకం నిద్ర లేవాలని గతంలో ఒక పాట ఉన్నది. నిద్ర లేవు అంటే సంపమని కాదు దాని అర్థం. మీరు ఒక ఎదగాలని, మీరు భావి భారత పౌరులకు మీరు దేశాన్ని దేశం కోసం పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి. కానీ ఈ పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. నీ నా యొక్క నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. తక్షణమే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు మగజాతిని కాపాడండి, మీ పిల్లలతో కుటుంబ సభ్యులతో క్షేమంగా ఉండండి. ప్రియుడు నచ్చితే అతనితో వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు.